ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నానండి. దైవ జనాంగమా, మనం ఈ దినం క్రీస్తుతో కూడా మనం సిలువ వేయబడవలసినటువంటి ప్రాముఖ్యత ఎంత ఉందో, ఆయన పరిచర్యలో ఉన్న మనకు, అలాగే ఆయన రాజ్యంలో చేర్చబడిన మనకు, ఈ లోకంలో మనల్ని ప్రేమించి మన కొరకు తన్ను తాను అప్పగించుకున్నటువంటి యేసుక్రీస్తు కొరకు సాక్షిగా జీవించాలంటే మనము క్రీస్తుతో పాటు సిలువ వేయబడాలి. అపోస్తులుడైనటువంటి పౌలు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో ఇలాగంటూ ఉన్నాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము ద్వారా జీవించుచున్నానని అపోస్తులుడైన పౌలు చెప్తూ ఉన్నాడు. చూడండి, యేసు ప్రభువును గూర్చి, ఆయన సిలువ కార్యమును గూర్చి అపోస్తులుడైన పౌలు అర్థం చేసుకున్న విధానం చూడండి. అదే మాటలను మనం కూడా మన జీవితంలో అర్థం చేసుకొని, అన్వయింపజేసుకొని క్రీస్తు కొరకు సాక్షులుగా బ్రతకడానికి మనం కూడా క్రీస్తుతో సిలువ వేయబడాలి. పౌలు అంటూ ఉన్నాడు, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుడైనటువంటి యేసు క్రీస్తునందు విశ్వాసము ద్వారా నేను జీవించుతున్నాను. నేను ఇకను నా కొరకు నేను జీవించట్లేదు, క్రీస్తు నాయందు జీవించున్నాడు గనుక నేను ఆయన కొరకు జీవించున్నాను అన్నాడు. అవునండి, యోహాను సువార్త 14 అధ్యాయంలో అన్నాడు, ఇదిగో నేను మిమ్మల్ని అనాథులుగా విడిచిపెట్టను, నేను వెళ్తూ ఉన్నాను, నేను మరలా మీలోనికి వస్తానన్నాడు, నేను మీలోను మీతోనూ ఉంటానన్నాడు. ఆ క్రీస్తే అభిషక్తుడు, ఆయన దేవుని ఆత్మగా మన మధ్యలో ఉన్నాడు. దైవ జనాంగమా, అపోస్తులైన పౌలు ఇలాగంటూ ఉన్నాడు, ఈ లోకంలో నేను సిలువ వేయబడినటువంటి క్రీస్తును మీ మధ్య ప్రకటిస్తూ ఉన్నాను అన్నాడు. నేను సిలువ వేయబడినటువంటి క్రీస్తును తప్ప ఇంకెవరిని ప్రకటించలేదు అంటున్నాడు. రెండవది, సిలువ వేయబడినటువంటి క్రీస్తును తప్ప మీలో ఇంకా ఏమీ నేను ఎరగనని చెప్పేశాడు. ఇంకో మాట అంటున్నాడు, ఈ లోకంలో నేను సిలువ వేయబడినటువంటి క్రీస్తు యేసును బట్టి తప్పితే ఇంకా దేని విషయంలో కూడా నేను అతిశయించట్లేదు అంటున్నాడు. ఆహా, ఎంత గొప్ప ప్రత్యక్షత పొందుకున్నాడండి. ఆయన బోధ, ప్రసంగము, పరిచర్య క్రీస్తు యేసు సిలువను మీదే ఆధారం చేసుకున్నాడు. ఈ లోకంలో మనుషుల మధ్య ఈ పరిచర్యలో మానవులకి, దేవుని సేవకులకి, దేవుని బిడ్డలకు ఉన్నటువంటి బంధత్వాల మధ్య రకరకాలైనటువంటి ఇచ్చిపుచ్చుకోవడాలు ఉంటాయి. కానీ అపోస్తుడైనటువంటి పౌలు అంటూ ఉన్నాడండి, నేను సిలువ వేయబడినటువంటి క్రీస్తును తప్ప మీ మధ్యలో ఇంక నేను ఏమీ ఎరగనంటూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నేను అతిశయిస్తే ఈ లోకంలో ఆయనను బట్టే నేను అతిశయిస్తున్నాను అంటున్నాడు. దైవ జనాంగమా, ఎంత గొప్ప కృపకు, కృప అంటే ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన ఈ ప్రభు అయిన యేసుక్రీస్తుకి ఎంతగా అప్పగించుకున్నాడు చూడండి. క్రీస్తుతో కూడా మనం సిలువ వేయబడ్డం అంటే ఏంటో ధ్యానం చేద్దాం. గలతీలకు రాసిన పత్రిక 5:24లో ఇలాగంటూ ఉన్నాడు, క్రీస్తు యేసు సంబంధులు శరీరంతోనూ దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేయబడి ఉన్నారట. అట్లాగే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో అంటున్నాడండి, పాపముల విషయమై మనము మన ప్రాచీన స్వభావం నిమిత్తము క్రీస్తు యేసుతో పాటు సిలువ వేయబడి ఆయనతో జీవించడం నిమిత్తము నవీన స్వభావమును ధరించుకోవాలని చెప్తూ ఉన్నాడు. ప్రాచీన స్వభావం విషయమై మనము సిలువ వేయబడాలి. అలాగే దైవ జనాంగమా, మూడవదిగా చూస్తే గలతీలకు రాసిన పత్రిక 6:14లో అంటున్నాడండి, నేను లోకముతో సిలువ వేయబడి ఉన్నాను అన్నాడు. అంటే ఈ లోకంతో మనం సిలువ వేయబడాలి. లోకము అనగా లోకము దాని ఆశలు, లోకము దాని ఆశలుతో ఎవరైతే నింపబడి ఉంటారో వారిలో దేవుని ప్రేమ ఉండదు. లోకంలో ఏముందండి? లోకంలో ఉన్నవన్నీ నేత్రాశ, శరీరాశ, జీవపుడంబము. ఈ ఆశలన్నీ ఈ లోకంతోనే గతించిపోతాయి. కానీ దైవ చిత్తం నెరవేర్చువాడే నిత్యము నిలిచివాడని చెప్తూ ఉన్నాడు. మన పాపం విషయమై, మన పాప స్వభావం విషయమై మనము యేసు ప్రభుతో పాటు సిలువ వేయబడాలి. ఈ లోకము దాని ఆశల నిమిత్తం మనం సిలువ వేయబడాలి. అలాగే ఈ శరీరంలో ఉన్నటువంటి ఇచ్చలు, కామము, క్రోధము, మదము, అసూయలు, ద్వేషము, కక్ష, క్రోధము. చూడండి, ఈ శరీరానికి ఉన్నటువంటి ఇచ్చలు, కోరికలు, దాని దురాశల విషయమై మనం సిలువ వేయబడాలి. ఇలాగ సిలువ వేయబడకపోతే క్రీస్తు కొరకు మనం జీవించడం కష్టం. ఈ మాటలను ఆలోచన చేయండి. మనం క్రీస్తుతో కూడా సిలువ వేయబడడం అంటే ఇది. కనుక దైవ జనాంగమా, మనం సిలువ వేయబడకుండా ఆ సిలువ వేయబడినటువంటి క్రీస్తుని గూర్చి ప్రభావవంతమైనటువంటి ప్రసంగం జీవించడమే కాదు, ఆ ప్రసంగం అండి మన జీవితం ద్వారా కనబడాలి. నాకు ఒక ఆయన ఇలా చెప్తూ వచ్చాడండి. అన్న జాన్ క్రిస్టఫర్ అన్న ఒక ఆయన విన్నారో లేకపోతే ఎక్కడో జరిగిందో ఆయన నాకు ఈ విషయం చెప్పారు. ఏంటంటే, ఒక ఊరిలో ఒక సేవకుడట సేవ చేస్తూ సేవ చేస్తూ అందరికీ యేసుని గురించి ప్రకటించి ప్రకటించి చనిపోయాడట. కొన్నాళ్లకు ఆ ఊర్లోనికి కొంతమంది మరలా సువార్త పరిచర్య నిమిత్తము దండయాత్ర చేస్తూ వచ్చారు. సువార్త దండయాత్రలో అప్పుడు వాళ్ళు బజార్ బజార్లోనికి వెళ్ళి వీధుల్లో కరపత్రికలు ఇస్తూ యేసుని గురించి పాటలు పాడుతూ సువార్త ప్రకటిస్తూ ఉండగా ఆ ఊర్లో అన్నారు, మొన్నే మా ఊర్లో యేసయ్య చచ్చిపోయాడండి అని అన్నారట. ఈ వెళ్ళినటువంటి సువార్తికులకు అర్థం కాలేదు, యేసయ్య ఈ ఊర్లో ఎప్పుడు చనిపోయాడు అంటే, దైవ జనాంగమా, వీరు అక్కడికి వెళ్ళకముందు వారి ఊరిలో ఒక దేవుని సేవకుడు పరిచర్య చేశాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు సిలువ వేయబడినటువంటి జీవితం జీవించాడు. ఈ లోకము దాని ఆశలతో, శరీరము దాని ఇచ్చలు దురాశలతో, అట్లాగే ప్రాచీన స్వభావం విషయమై సిలువ వేయబడి యేసు ప్రభు ప్రేమను అర్థం చేసుకొని యేసయ్య తన కొరకు మరణించాడని, తన్ను తాను అప్పగించుకున్నాడని, యేసుకు సంపూర్ణంగా అప్పగించుకున్నటువంటి జీవితము ఆ సేవకుడు జీవించాడు. చూసారండి, అంతకన్నా గొప్ప సాక్ష్యము ఒక సేవకునికి, ఒక విశ్వాసికి యేసయ్య సాక్ష్యముగా ఉండడానికి అంతకంటే ఇంకా గొప్ప సాక్ష్యం మనకి ఏం కావాలండి? మనం ఈ లోకంలో ఒకసారి నిష్క్రమించిన తర్వాత ఈ లోకం నుంచి మన కొరకు ఎలాంటి సాక్ష్యము మన భౌతిక దేహం దగ్గరికి వచ్చిన వాళ్ళు, తర్వాత తరం వారు మన కొరకు ఎలాంటి సాక్ష్యం ఇస్తారన్నది ముందుగానే మనం చూడాలి. మనం ఉన్నప్పుడు కాదండి, మనం వెళ్ళిపోయిన తరువాత ఈ లోకంలో ఉన్నటువంటి వారు మన కొరకు మాట్లాడిన మాటలే నిజమైన సాక్ష్యం. మనం క్రీస్తుతో కూడా సిలువ వేయబడినటువంటి జీవితం ఈ లోకంలో జీవించి ఆయన కొరకు సాక్షులుగా బ్రతుకుదాం. అట్టి గొప్ప కృప ప్రభు మనకిచ్చి దేవుడు ఆయన రాకడ పర్యంతం వరకు, అనగా ఆయన రాకడ ఆలస్యమైతే, మన పోకడ ఆలస్యమైతే, ఆయన కొరకు బలమైన సాక్షులుగా బ్రతకడానికి దేవుడు మనకు కృపిచ్చి నడిపించునుగాక.